Welcome to my channel Tharu Tho Tharunam. ఈరోజు మన recipe chicken curry. Basic chicken కర్రీని ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్తో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. రెసిపీలోకి వెళ్ళే ముందు చికెన్ నుండి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఇందులో హై ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, బోన్ లాస్ని ప్రివెంట్ చేస్తుంది, ఫాస్ఫరస్ మనకి పుష్కలంగా లభిస్తుంది, హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా రెసిపీలోకి వెళ్తే ఇక్కడ నేను two fifty grams of chicken తీసుకున్నాను. ఇందులో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నూనె వేసుకొని అంతా బాగా కలిపేసి ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఒక రెండు మూడు చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని అందులో షాజీరా, రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకొని కొద్దిగా వేయించుకుందాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పండు మిర్చి పేస్ట్ని వేస్తున్నాను. ఇదే మన రెసిపీలో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక కేజీ పండుమిర్చి తీసుకొని కడిగేసి బాగా ఆరబెట్టి దానికి ఒక పావు కేజీ గల్లుప్పు, వంద గ్రాముల వెల్లుల్లి యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చికెన్, మటన్ లేదా ఏదన్నా కర్రీస్లో వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. పేస్ట్ని ఒక టూ మినిట్స్ వరకు గోలించాక ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుంటున్నాను. దీన్ని నూనెలో ఒక టూ మినిట్స్ వరకు గోలించుకుందాము.
ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకుందాం. ఇదే మన కర్రీకి మంచి గ్రేవీని ఇస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులో నేను కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసి సన్నని మంట మీద చికెన్ని బాగా ఉడికించుకోవాలి. చివరగా ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. సో బేసిక్ చికెన్ కర్రీని ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసాం కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఇందులో ఉండే పోషక విలువలేంటో చూద్దాం. రెసిపీతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు మరియు పోషక విలువలు కూడా చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నుంచి వచ్చే నోటిఫికేషన్స్ ఏవి మిస్ అవ్వరు.